అప్పుడు పట్టిద్దాం. ఇప్పుడు నూతనంగా మేము ఎలక్ట్ చేసుకుంది ఎవరిని అంటే ప్రెసిడెంట్గా జబిల్లా గారిని, అట్లాగే సెక్రటరీని, నమస్కారం, సెక్రటరీ గారుగా మన అహ్మదుల్లా షరీఫ్ గారిని, అట్లాగే ట్రెజరర్ గారుగా మన సిరాజ్ గారిని, ఈ ముగ్గురు ప్రయారిటీగా ప్రెసిడెంట్, సెక్రటరీ పెట్టాం. ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్గా మేము ఎన్నుకోవడం జరిగింది.
జబివుల్లా, అంజుమన్ మోఫిల్ ఇస్లాం ప్రెసిడెంట్. ఏలూరు నగర ప్రజలకి మరియు మీడియా మిత్రులకి మరియు ఈసీ మెంబర్లకి, ముస్లిమ్స్ పెద్దలందరికీ నా నమస్కారం తెలియజేస్తూ, నాకు ఇంతటి అవకాశం ఇచ్చిన వీళ్ళందరికీ నేను నగర ప్రజలకి మంచి అభివృద్ధి చేసి, మంచి పనులు చేసి, నాకంటూ వీళ్ళందరి పేరు నిలబెట్టి నన్ను ఇచ్చిన గౌరవాన్ని అది నిలబెట్టుకుంటానని మనస్ఫూర్తిగా సహకరించిన అందరికీ వాళ్ళకి గర్వంగా చెప్పుకునేటట్టు చేస్తానని నా ఆలోచన. అలాగే బడేటి చంటి గారితో ఆయనతో సాయం తీసుకొని రేపు పొద్దున అభివృద్ధి పనులకి ఆయన్ని కొన్ని ఉపయోగించుకొని అలాగ ముందుకు తీసుకెళ్తానని నా ఆలోచన. మా కమిటీ సభ్యులందరూ 35 మందిలో ఒక అతను చనిపోయాడు, 34 మంది ఉన్నారు. అందరూ కలిసికట్టుగా కలిసి ప్రయాణం చేసి అభివృద్ధి చేద్దాం. 23 మంది మా ప్యానల్లో ఉన్నారు. వీళ్ళ మాటను ఎప్పుడు కలిసికట్టుగానే వెళ్తాం. ఆ మిగతా వాళ్ళు కూడా సహకరించాలని కోరుకుంటూ అల్లాన్ని వేడుకుంటున్నాం.
విషయాలు ఏంటంటే, మా అంజుమన్ కమిటీలో ఏ పని చేయాలన్నా, ఏ నిర్ణయం తీసుకోవాలన్నా ఒక మెజార్టీ అనేది ఉంటుంది. ఆయన కేవలం 12 మంది 13 మంది తోటి ఆయన వ్యవహారాన్ని నడిపేశారు. ఆయన ఎంత దిగజారిపాడంటే మినిట్స్ బుక్ని కూడా సభ్యుల దగ్గర తీసుకెళ్ళి సంతకం పెట్టి తీసిన వెళ్ళి మెజార్టీ చూపించే ప్రయత్నం కూడా చేశారు. అది కూడా అవ్వలేదు. దాని తర్వాత ఈ గడిచిన 8 నెలల్లో దాదాపు 30 నుంచి 40 లక్షల రూపాయలు పని చేశారు. ఏ 500 రూపాయలు ఆయనకి చెక్ పవర్ ఉంది, లేదా 1000 రూపాయలు ఉంది. అలాంటిది మెజార్టీ సభ్యుల అభిప్రాయం లేకుండా 30 నుంచి 40 లక్షల రూపాయల పన్ను ఏకగ్రీవం చేసేసాడు ఆయన, ఇష్టాసారం చేశాడు. దాని మీద కూడా ముందు మా కమిటీ సభ్యుల అభిప్రాయం ఏంటంటే దాని మీద ఆడిట్ నిర్వహించాలి, ముందు ఆడిట్ నిర్వహించాలి, దానిపైన అవకతవకలు నిర్వహించాలి. ఏ మాత్రం అవకతవకలు సరే వెంటనే ఆయన్ని జీవితాంతం బహిష్కరణ చేయాలనేది ముందు మా కాన్సెప్ట్. అదేవిధంగా ఆయన ప్రతిసారి ఏదో ఒక కుంటి సాగుతోటి కోర్టు ఉంది, కోర్టులు ఉంది, కోర్టు ఉంది అంటాడు. ఏంటి కోర్టు పేరు చెప్పి కాలం గడపడం కోసం ఆయన ఖర్చుల కోసం వాడుకోవడం తప్పించి కోర్టు సమస్యలు ఏమీ లేవు. కోర్టులో వేసిన వ్యక్తి కూడా కేసు విత్డ్రా చేయడానికి సిద్ధంగా ఉంటే దాన్ని పెంచి ఈయన కోర్టులో ఉంది, నాకు ఏదో అయిపోద్ది, ఏదో అయిపోద్ది అనే మాట కుంటి సాగు చెప్పి కాలం గడుపుతున్నారు తప్పించి కోర్టు వ్యవహారాలు కూడా ఏమీ లేవు. ఆయనకి కేవలం మెజార్టీ కూడా ఏమీ లేదు. 8 మంది 9 మంది సభ్యులు మాత్రం ఆయన దగ్గర ఉన్నారు. 23, 24 మంది సభ్యులు మా దగ్గర ఉన్నారు. కాబట్టి వెంటనే ఆయన ఒక మంచి పద్ధతి, ఆయన కూడా ఈ విధంగా ఎక్కాడు ముందు, అదేవిధంగా ఆయన్ని అదేవిధంగా తొలగిస్తున్నాము. అదేవిధంగా ఆయన మాకు వచ్చి టిక్కు బ్యాంక్లో కూడా ఈయన అనేక అవతకలు చేశాడు. పాత ఎప్పుడో 3 తరాల కిందట చేసిన షాజు గారు, అమీర్ జానీ గారి పేరు పెట్టి 1,00,000 రూపాయలు డ్రా చేశారు. దానిపై కూడా విచారణ జరిపిస్తున్నాము. ఈ విచారణ అన్ని పూర్తయిన తర్వాత వారిపైన చట్టపరమైన యాక్షన్ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాము. అలా విధంగా మాకు చంటి గారు కూడా మీకు మెజార్టీ ఉంది, ఆయన ఏదో కొంత సమయం ఉంటుందని చెప్పి ఆయనకి ఇవ్వాల్సినంత సమయం ఇచ్చారు. ఇచ్చిన సమయం తర్వాత కూడా ఆయన మెజార్టీ చూపెట్టుకోలేదు. కాబట్టి మా 23 మంది సభ్యులు కూడా నిన్న సాయంత్రం ఇక్కడ సమావేశమయ్యి జబివుల్లా గారిని ప్రెసిడెంట్గా, సెక్రటరీగా, ట్రెజరర్ గారిని ఎన్నుకోవడం జరిగింది. అలాగే రియాజ్ గారు, రాజమోహన్ గారు అంటారు. మేము 23 మంది కమిటీ సభ్యులు కూడా దీనిపైన అభివృద్ధి చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.